Hello viewers, welcome to my channel Daily Pets Life. ఈ వారం విజయవాడ మార్కెట్కి వచ్చినటువంటి పెట్టెల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్టపిల్ల వయసు ఐదు నెలలుగా చెప్పారు. పదహారు వరకు హైట్ ఉంటుంది. దీని యొక్క ధర పన్నెండు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి డాగా, హైటు పద్దెనిమిది వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర మూడు వేల రూపాయలుగా చెప్పారు. రెండు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి రసంగి పెట్ట, హైట్ పద్దెనిమిది వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వరకు వయసు ఉండొచ్చు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్ట పచ్చకాకి పెట్ట, పదిహేడు వరకు హైట్ ఉంటుంది. కేజీన్నర వరకు బరువు ఉంటుంది. వీటి ధరలు చెప్పడానికి అయితే ఈ కోళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ అందుబాటులో లేరు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్టాపిల్ల నాలుగు నెలల వయసు కలదిగా చెప్తున్నారు. మంచి రిచ్ వాటం కలదిగా చెప్పారు. మంచి బ్లడ్ లైన్ లోదిగా అని చెప్తున్నారు. దీని యొక్క ధర నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్టెలు మూడు కూడా రెండు రసంగి పెట్టెలు, ఒకటి అబ్రాస్ పెట్ట. ఒక్కొక్క దాని హైటు పద్దెనిమిది నుంచి ఒక్కొక్క దాని హైటు పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఉంటుంది. వీటి యొక్క ధర బ్రదరు రెండు వేల ఐదు వందలుగా చెప్పారు ఒక్కొక్కటి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ చిన్న కోడి పిల్లలు కూడా అమ్మకానికి ఉన్నాయి. వీటి యొక్క ధర ఒక్కొక్కటి పదిహేడు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కెక్కరాయి పిల్ల నాలుగు నెలల వయసు కలర్గా చెప్పారు. దీని యొక్క ధర నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిపెట్ట పదిహేడు వరకు హైట్ ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలర్గా చెప్పారు. దీన్ని బ్రదరు రెండు వేల రూపాయలకు కొన్నట్లుగా చెప్పారు.
పెట్ట టైపు కోడి.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి రసంగి పెట్ట, పదిహేడు వరకు హైట్ ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ఒక ధర మూడు వేల ఐదు వందలుగా చెప్పారు. మూడు వేల రూపాయలకి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.